ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 7వ తేదీన వీరికి ఒక అదృష్ట తలుపు తట్టబోతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. ఈ రోజున మీకు అనుకోని వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. జీవితం ప్రకాశవంతంగా మారబోతుంది. గత జన్మలో చేసిన పుణ్యం ఇప్పుడు మీకు అదృష్టంగా మారబోతుంది. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు. ఎన్నో కష్టాలను బాధలను పడి ముందుకు వచ్చిన వారు. ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత మంచితనం కూడా ఉంటుంది. సహాయం చేసే గుణం ఉంటుంది. రాశి వారికి ఎవరైనా సహాయం చేశారంటే దానికి బదులుగా వీరు ఏదైనా సహాయం చేస్తారు. అలాంటి వ్యక్తిత్వం వీరిది. సింహరాశి వారికి జన్మజాతకంలో ఈ అక్టోబర్ 7వ తేదీన చాలా అదృష్టం రాబోతుంది. అది మీరు అస్సలు వదులుకోకండి. జన్మజాతకంలో పుణ్యం మీకు ఎక్కువగా ఉండడం వల్ల ఎలాంటి అదృష్టం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా లాభాలు వస్తున్నాయి. అదేవిధంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. మీరు తక్కువ జీతమైనా సరే ఉద్యోగంలో చేరినట్లయితే మంచి ఉద్యోగం కూడా దొరికే అవకాశం వస్తుంది. భవిష్యత్తు కోసం ఆలోచించి ఇప్పుడు చిన్న ఉద్యోగమైనా చేయండి. అదేవిధంగా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించినా అది సత్ఫలితంగా అదృష్టాన్ని ఇచ్చే అవకాశం వస్తుంది. విదేశాల్లో చిన్న ఉద్యోగం తక్కువ జీతంతో ఉన్న ఈ రోజున మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఎక్కువ జీతం ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. కుటుంబంతో విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. చాలా కాలంగా ఉద్యోగం చేస్తున్నవారు, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నవారు ఈరోజు శుభవార్త వినబోతున్నారు. లేదా ఏదైనా ఒక మీ పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. ఉద్యోగంలో సంపూర్ణంగా విజయం సాధిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు వెనుకడుగు వేయకుండా విజయం సాధిస్తారు. వ్యాపార విషయానికి వస్తే సింహరాశి వారికి వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక లాభాలు ఎక్కువగా పెరుగుతాయి. అలాగే beauty parlour, gas, real estate టైల్స్ మరియు ఆటోమొబైల్, ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ మరియు టైల్స్ ఈ వృత్తుల వారు చాలా అభివృద్ధి చెందుతారు. రాజకీయంలో ఈ రోజు నుండి మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారు, విజయం సాధిస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అకస్మాత్తుగా మంచి పదవి రావచ్చు. నియోజకవర్గంలో మంచి పేరు పొందుతారు. రాశివారి భార్యాభర్తలు విడిపోయే వారైనా ఈ రోజు నుండి మీరు కలిసి ఉంటారు. అలాంటి ఆలోచన వస్తుంది. కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. ఒకవేళ ఇబ్బంది ఉన్నా అది సర్దుకునే స్వభావం వీరికి ఇప్పుడు ఉంటుంది. అలాగే ఈ రోజు నుండి ఈ రాశివారు వీరికి అనుకూలంగా ఎక్కువగా ఉండడం వల్ల ముఖ్యంగా కెరీర్ మరియు ఆర్థిక విషయాలలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఇక డబ్బు విషయంలో బాగా ఆలోచించి ఖర్చు పెట్టండి. అనవసర ఖర్చులు తగ్గించండి. ఈరోజు మీకు సాధారణ మంచి ఫలితాలు ఉన్నాయి. మంచి అవకాశాలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో మరియు వృత్తిలో అనుకూలత ఉంటుంది. సరదాగా గడపాలని అనుకుంటారు. కాసేపు సమయం వాటితో కేటాయించండి. అలాగే ఈరోజు గ్రహాల కదలికల్ని బట్టి జాతకం అంచనా వేయబడుతుంది. ప్రతిరోజు అనేక పెద్ద రాశి చక్రాలు మరియు నక్షత్ర రాశులు సంచరిస్తాయి. కొన్ని గ్రహాల తిరోగమనం, సంచారం కూడా ఉంటాయి. గ్రహాల సంచారం ప్రభావం ఫలితంగా ఈ రోజున రాశి చక్రాలకు చాలా ప్రయోజకరణంగా పరిగణించబడుతుంది. మీకు తిరుగులేని అదృష్టం వస్తుంది. వీరికి ఈ రోజు నుండి ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి వారికి ఈ రోజున మీ పట్ల శ్రద్ధ వహించాలి. మీ క్లాస్మేట్స్తో ఇంటరాక్షన్ పెరగడం మీ ప్రొఫెషనల్ లైఫ్కి మెరుగైనదిగా రుజువు చేయవచ్చు. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపండి. ఎందుకంటే వారిని కూడా ప్రశాంతంగా ఉంచడం వల్ల మీరు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలహీనపడే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల తెలివైన నిర్ణయాలు తీసుకోండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈరోజు మీ కెరీర్లో సవాళ్ళను కూడా ఎదుర్కొంటారు. ఏదైనా ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టే ముందు సలహాలు తీసుకోండి. మీ ప్రేమ జీవితంలో ఉద్రిక్తత వాతావరణం ఉంటుంది. ఈరోజు మీరు రుణాలు చేయకుండా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కొంత నిరాశ కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు, అనారోగ్యం, వృత్తి వ్యాపారంలో ఒత్తిడులు ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉంచుకొని మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చదవండి. కానీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. ఈ రాశివారికి ఈ రోజున రైతాంగానికి సమతుల్యత అధికంగా ఉండును. సినీ రంగం, మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు అందుతాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత కొన్ని పనులయందు చికాకులు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. రాహు కేతు ప్రభావం చేత కుటుంబంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ వాటిని అధిగమించవచ్చు. మీ చేతిలో ఉంటుంది. మాట్లాడేటప్పుడు, పనులు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఈ రాశి వారికి మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాల పట్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. స్వంత నిర్ణయాలు కాకుండా భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వామితో కాస్త పంచుకోండి. దానివల్ల ఎలాంటి గొడవలు, సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీరు ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకుంటే ఈ రోజు నుండి మీరు చేయకండి. కొన్ని రోజుల వరకు వాయిదా వేయండి. ఎందుకంటే మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్థిరాస్తులు కొనుగోలు చేయకండి. ముఖ్యంగా స్థలాలు కొనుగోలు చేసే వాటిలో మీరు కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే మోసపోయే అవకాశం ఉంటుంది. అగ్రిమెంట్లలో తప్పుగా రాయొచ్చు లేదా రేట్లు తక్కువగా ఎక్కువగా రావచ్చు. కాబట్టి స్థలాల జోలికి ఇప్పుడు వెళ్ళకండి. రేపు మంగళవారం 7వ తేదీ కాబట్టి మీరు నాగదేవికి పూజించండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. నాగదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేయడం వల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. ఎలాంటి మోసాలు ఉండవు. ఆర్థిక పరంగా నష్టాలు కలగవు. ఈ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా సూర్యుని రూపం ఉన్న ఒక లాకెట్ వేసుకోండి. అలాగే ఇతరులతో వాగ్దానాలు చేయకండి. ఏదైనా అగ్రిమెంట్లు చేసేటప్పుడు, అగ్రిమెంట్లు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చదివి పెట్టండి. అలాగే మీకు అదృష్టం కలిసి రావడంతో పాటు ఆర్థికంగా లాభాలు కలిసి వస్తాయి. మీరు ఇలా చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీపై నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎడమకాలుకి నల్లదారం కట్టుకోండి. దానివల్ల కొన్ని నరదృష్టి తగ్గవచ్చు. ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీతో వ్యాపారం చేయాలని చాలామంది అనుకుంటారు. మీ నిజాయితీ వారికి నచ్చుతుంది కాబట్టి మీ లక్షణాలు ఇతరులకు నచ్చడంతో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీకు నరదృష్టి తగ్గడానికి నిమ్మకాయ మీ చుట్టూ 3 సార్లు తిప్పుకొని పాడేయండి.